హాయ్ ఫ్రెండ్స్, మిరప పంటలు మనం ఎక్కువ ఎదుర్కొనే సమస్యలు వచ్చేసి త్రిప్స్, మైన్స్, రసం పీల్చే తెగుళ్ళు, ముడత. ఇవైతే మనం మిరప పంటలు ఎక్కువగా ఎదుర్కొంటాం. ఎందుకంటే మనం వాతావరణం బట్టి కానీ, లేకపోతే మన చుట్టుపక్కల ఉండే పంటలు వేరుశనగ కానీ, లేకపోతే మొక్కజొన్న ఏవైనా పంటలు ఉండడం వల్ల కూడా మనమైతే త్రిప్స్ అయితే ఎక్కువ పోవడం లేదు. ఈ విధంగా చూశారు కదా, అది మా పొలం అండి. ఇట్లా త్రిప్స్ అయితే ఎక్కువగా ఉంటుంది, ఎన్నిసార్లు కొట్టినా కూడా వస్తూనే ఉంటుంది మళ్ళా మళ్ళా. అందుకోసం మనమైతే ఈసారి ఒక 3 కాంబినేషన్లో 3 ప్రొడక్ట్స్ అయితే మనం ముందుకైతే తీసుకొచ్చాను. ఈ వీడియోని మీరు ఇప్పుడే చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి రైతులు ఇంకో ఎంతోమంది ఈ వీడియోని అయితే చూసి తెలుసుకుంటారు, ఉపయోగపడుతుంది ఈ వీడియో మీకోసం. ఇంకా మిగతా వీడియోస్ కూడా నేను చేసి చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ ఏదైనా మీ ముందుకు ఒక వీడియో రూపంలో తీసుకొచ్చానంటే అది ప్రోడక్ట్ ఏదైనా కానీ స్ప్రే చేసిన తర్వాతే వీడియో తీసుకొచ్చి మీ ముందుకైతే రిజల్ట్ ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను. ముందుగానే నేను స్ప్రే చేసిన తర్వాతనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. అంటే స్ప్రే చేయకముందు చెట్టు ఏ విధంగా ఉందో, స్ప్రే చేసిన చెట్టు తర్వాత ఏ విధంగా ఉన్నది అయితే మీకు తెలియజేస్తాను వీడియో రూపంలో. లేకపోతేనైతే నేను వీడియో రూపంలో అయితే నేను చేయనండి. ఎందుకంటే మనం ఫస్ట్ మన రిజల్ట్ ఉండిన తర్వాతే మనకు వేరే వాళ్ళకి తెలియజేయాలి. రిజల్ట్ బాగుంటేనే మనకు చెప్పాలి. అందుకోసం అయితే నేను స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి మీకు 3 కాంబినేషన్లో అయితే మీకు మిరప పంటకు యూజ్ చేస్తుందని చెప్తున్నా. నేను స్ప్రే చేసిండేది అయితే 3 కాంబినేషన్స్లో స్ప్రే చేశాను. ఒకటి ఎక్స్బోనస్, లుకాస్, అమినో ప్లస్, ఈ మూడు అయితే నేను చేశాను. ఫస్ట్ అయితే ఎక్స్బోనస్ గురించి అయితే తెలుసుకుందాం. ఎక్స్బోనస్ BASF company నుంచి అయితే తయారు చేయబడిందండి. ఇది వచ్చేసి ఇది తెగుళ్ళకు, త్రిప్స్కి, మైన్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. తెల్లదోమ, తొలిచే పురుగులు, ఆకుముడతకి ఇవైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక్కసారి మనం స్ప్రే చేసిన తర్వాత చాలా రిజల్ట్ ఉంటుందండి. ఇది యూజ్ చేయొచ్చు. పత్తి, వరి, చెరుకు, టమోటా, మొక్కజొన్న ఇట్లా ఇతర రకాల పంటలు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎక్స్ బోనస్ ఇది చాలా శక్తివంతమైన పురుగు మందు అండి. ఇది చాలా చూడ్డానికి చిన్నగానే ఉంటుంది ఇవి, కానీ ఎక్కువగా అయితే రిజల్ట్ అయితే చాలా. ఎక్స్ బోనస్ ఇది కీటకాల నాడీ వ్యవస్థను GABA gated chloride channel లక్ష్యంగా పనిచేస్తుంది. నిరోధక శక్తి తెగుళ్లపై కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నది ఇది ఎక్స్ బోనస్. ఎక్స్ బోనస్ ఒకసారి స్ప్రే చేసిన తర్వాత చాలా రోజుల వరకు అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి అమైనో ప్లస్. ఇది మొక్కల పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు పంట దిగుబడి పెంచడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అండి. ఇది మొక్కల నుండి సేకరించే హ్యూమేట్లు మరియు ఆమ్ల ఆమ్లాలు ఉంటాయి దీంట్లో. ఇది పెరుగుదల పెంచడానికి, పువ్వులు రాలటాన్ని తగ్గించడానికి, పంట దిగుబడి పెంచడానికి చాలా ఉపయోగపడుతుందండి ఇది. మనకి నెక్స్ట్ వచ్చేసి లుకాసో. ఇది అగ్రినోవో ప్రైవేట్ కంపెనీ ద్వారా తయారు చేయబడింది. మొక్కల పెరుగుదలకు ఉపయోగిస్తారు సేంద్రియ పురుగు మందు అనేది. మొక్కల పెరుగుదల ప్రమోటర్గా చాలా అంటే చాలా పనిచేస్తుందండి ఇది. తర్వాత వచ్చి కొమ్మలు కూడా చాలా పగలడానికి చాలా పనిచేస్తుంది ఇది. తర్వాత దీంట్లో ఏముంటుంది, అమైనో ఆమ్లాలు మరియు నైట్రో సమ్మేళనాలు చక్కటి సారాన్ని కలిగి ఉంటుంది ఇది. క్లోరోఫిల్ సాంద్రతను కూడా పెంచుతుంది. అధిక కిరణజన్య సంయోగక్రియ రేటును మరియు మొక్కల పెరుగుదలకు మెరుగుపరుస్తుంది ఇది.
ఎక్కువగా వచ్చేసి మిరప, పత్తి, వరి, కంది వంటి దాంట్లో ఎక్కువగా అయితే స్ప్రే చేస్తారు. ఎక్కువ రిజల్ట్ ఉంటుందండి. ఇది మొక్కల పెరుగుదలకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది ఇది. అయితే మనమైతే ఈ త్రీ ప్రొడక్ట్స్ అయితే మనం యూజ్ చేసాం. ఏ విధంగా పనిచేస్తో, రిజల్ట్ ఏ విధంగా చూపిస్తాను. మనం ఏ విధంగా మనకి ఎట్లా రిజల్ట్ ఉందో, మనం కొట్టక ముందు ఎలా ఉందో, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందో అనేది మీకైతే తెలియజేస్తాను. చూసారుగా మనం ఇంతకుముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు చూడండి ఆకు ఎంత నీట్గా వచ్చేసింది కొట్టిన తర్వాత. ఇదే మనం కొట్టింది BAS X bonus. ఇక చిన్నవైతే మనకి ఇచ్చాడు, మూడు అయితే చిన్న మనకి ఇచ్చాడు. తర్వాత లుకాస్ చెప్పాను కదండి ఇంతకుముందు, మన చెట్టు పెరుగుదలకు పూతలు రాలకుండా ఉండడానికి అది పనిచేస్తుందని. తర్వాత అమినో ప్లస్, ఇది కూడా అంతే, మొక్కల పెరగడానికి, పంగులు పగలడానికి. ఈ విధంగా అయితే మనం ఈ డబ్బాతో 3 డ్రమ్ములు అయితే స్ప్రే చేస్తాం డ్రోన్ ద్వారా. 1 లీటర్ డబ్బాని 3 డ్రమ్ముల ద్వారా కొలత విధంగా వేసుకుని ఇట్లా బకెట్లో సపరేట్ సపరేట్ ఈ 3 రకాలు అయితే మనం సపరేట్ సపరేట్ వేసుకొని చేసేస్తామండి. ఈ విధంగా 3 రకాలు అయితే మనం సపరేట్ సపరేట్ వేసేసుకుంటాము. ఈ విధంగా అయితే డ్రోన్లకు పోసేసుకొని 3 డబ్బా లీటర్ లీటర్ పోసుకొని ఈ విధంగా మనం డ్రోన్ ద్వారా స్ప్రే చేసేస్తాం. చూడండి చెట్టుకు కూడా నీట్గా పడితే రిజల్ట్ కూడా బాగుందండి. ఎందుకంటే మా చెట్టు పాలడికి రావడం 3x3 కాబట్టి చెట్లు అంతా కలిసిపోయినవి. అందుకోసం ఈ విధంగా అయితే మనం స్ప్రే అయితే చేసేసాము.
కనబడుతున్నా? అడే బదులా కరెక్ట్ తిప్ప ఆడను ముందుకు డ్రమ్లో ఫుల్ లేవండి.
మాడంలా ఉండే.
ఇంకా స్ప్రే చేసిన తర్వాత 5 డేస్ 6 డేస్ తర్వాత ఈ రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఆకు నీట్గా వచ్చి బాగా చిగురేసి పంగు కూడా బాగా పగిలితేనే మనకు చెట్టు ఆరోగ్యంగా ఉంటేనే కదా మన కాపు కూడా బాగా దిగేది. అందుకోసం ఈ విధంగా అయితే రిజల్ట్ ఉంటుంది. ఇంత చెట్టు అయితే ఇంత నీట్గా ఉంది. మనం ఆ 3 ప్రొడక్ట్స్ ఎక్స్ బోనస్, అమినో ప్లస్, లుకాసో ఈ స్ప్రే చేయడం వల్ల ఈ విధంగా అయితే చెట్టు ఇంత నీట్గా అయితే వచ్చేసింది.